మన Hindu Veda శాస్త్రాలలో గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, అంటే ఫ్యామిలీ లైఫ్లో మోక్షాన్ని ఎలా ఆర్జించాలి అంటే సంపాదించాలి, స్వర్గప్రాప్తి ఎలా కలుగుతుంది, ఎలా సంపాదించాలో చెప్పబడి ఉంది. అందుకుగాను మీరు మీకున్న కుటుంబ వ్యవహారాలన్నింటినీ విడిచిపెట్టి ఒక ఆశ్రమానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక సన్యాసి నుంచి ఉపదేశాన్ని పొందనవసరం లేదు. మెడిటేషన్ చేయక్కర్లేదు, yoga చేయక్కర్లేదు, మంత్ర జపాలు చేయక్కర్లేదు, ఇవేవీ అక్కర్లేదు. అయినప్పటికీ నిత్య జీవితంలో మన ఫ్యామిలీ లైఫ్లో 5 రకాల యజ్ఞాలు చెప్పబడి ఉన్నాయి. ఈ 5 విధాలైన యజ్ఞాలు చేయనక్కర్లేదు. ఇందులో ఏ ఒక్కటి చేసినా చాలు, 5 చేస్తే మహాపుణ్యం. సింపుల్గా ఉన్నటువంటి ఈ యజ్ఞం, యజ్ఞం అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? యజ్ఞం అంటే